Prakasam జిల్లా దోర్నాల మండలంలోని కటకానిపల్లి వద్ద Veligondaproject ఫీడర్ కాలువకు గండిపడింది. ఆదివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి కాలువకు గండిపడడంతో కాలువ సమీపంలోని పలు పంట పొలాలు నీట మునిగాయి. దీంతో విషయం తెలుసుకున్న Yerragondapalem T D P incharge Guduri Erixion Babu Veligondaproject మరియు రెవెన్యూ అధికారులతో కలిసి గండిపడిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడి రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. అయితే ముందుగా T D P incharge Erixion Babu Veligonda project feeder కాలువను పరిశీలించేందుకు ట్రాక్టర్పై ఎక్కి దాదాపు మూడు కిలోమీటర్లు కొండ ప్రాంతంలో ఎర్రటి ఎండలో వెళ్లారు. గండిపడిన ప్రాంతం ప్రమాదకరంగా ఉన్నప్పటికీ ఆయా ప్రాంతాలకు ఆయన చేరుకొని స్వయంగా పరిశీలించారు. ఏమాత్రం కాలు జారినా భారీ ప్రమాదం జరిగే ప్రదేశంలో ఆయన స్వయంగా వెళ్లి కాలువను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టుపై గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితో ఇలాంటి పరిస్థితి ఏర్పడిందన్నారు. ఎన్నికల సమయంలో ప్రాజెక్టును జాతికి అంకితం చేశారని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మోసం చేశారని, ఆ సమయంలో నీరు వదిలితే ఈ కాలువలకు గండిపడి పొలాలు ఊర్లు సైతం కొట్టుకుపోయే అవకాశం, ప్రాణనష్టం జరిగేదన్నారు. త్వరలోనే కూటమి ప్రభుత్వం ప్రాజెక్ట్ కాలువల లైనింగ్ పనులు చేపట్టనుందన్నారు. అందుకోసం ఇప్పటికే నాలుగు వందల యాభై ఆరు కోట్లు నిధులు విడుదల చేసిందన్నారు. తద్వారా ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఉంటాయన్నారు. వచ్చే ఆగస్టు చివరి నాటికి Veligondaproject పూర్తి చేసి ఇక్కడి ప్రజలకు సాగు త్రాగునీరు అందిస్తామన్నారు. ఈ సందర్భంగా Veligondaproject కాలువకు పడిన గండి ద్వారా నీట మునిగిన పంటల రైతులకు ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు.
అంతకుముందు ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి వచ్చి Veligondaproject పూర్తయింది, జాతికి అంకితం చేశామని చెప్పేసి ఆ రోజు ప్రజల్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ప్రజల్ని మోసం మోసం చేసిన మాటలు మాట్లాడిన సందర్భంలో మరి NDA కూటమి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పింది జాతికి అంకితం చేసిందని కూడా అవాస్తవాలు, అబద్ధాలు, పచ్చి అబద్ధాలు మాట్లాడారని నేను అందరినీ తీసుకొని వచ్చిన సందర్భంలో ఇంకా Veligondaproject పరిధిలో మరి సెకండ్ టన్నల్లో లోపల ఇంకా మరి పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే అప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి హయాంలో కానీ, అదేవిధంగా వైసీపీ హయాంలో జరిగినటువంటి తూతు మంత్రంగా జరిగినటువంటి యొక్క ఫీడర్ కెనాల్స్ యొక్క పరిస్థితి మరి రాష్ట్ర మంత్రివర్యులందరూ కూడా చూపించడం జరిగింది. చూపించి ఇవన్నీ కూడా <clears throat> Veligondaproject ఒక మంచి బృహత్తరమైన ప్రాజెక్టు. prakasam జిల్లాలో పశ్చిమ ప్రాంత రైతుల్ని అదేవిధంగా ప్రజలను ఆదుకోవాలంటే ఏకైక నీటి వనరు ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. దీన్ని లోతైన విశ్లేషణ జరిపి ఎంత త్వరగా మనం పూర్తి చేయగలమో అంత త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అటు ప్రభుత్వ అధికారులకి, అదేవిధంగా మంత్రి మంత్రులందరినీ కూడా పురమాయించి రాష్ట్రంలో పోలవరం తర్వాత వెలుగొండ ప్రాజెక్టుగా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మరి దీన్ని పూర్తి చేయాలని చెప్పిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు, ఆ వెలుగొండ ప్రాజెక్టు సంబంధించినటువంటి ఎస్సీ గారిని, అదే సీఈలు వీళ్ళందరూ కూడా లోతైన విశ్లేషణ చేసి ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోపభూయిష్టమైన పనులన్నింటిని కూడా స్వస్తి పలికి ఈ ఫీడర్ కెనాల్స్ని కొండవాలు ప్రాంతాల్లో కాంక్రీట్ పనులు చేయాల్సిందే. అదేవిధంగా మరి వాల్స్, రిటర్నింగ్ వాల్స్ కూడా స్ట్రెంగ్తన్ చేస్తే కానీ వెలుగొండ ప్రాజెక్టు నుంచి వచ్చినటువంటి నీళ్లు క్షేమంగా పోయి డ్యాములో చేరగలవు. ఎక్కడ కూడా మరి బ్రీచ్ పడకుండా, బ్రీచ్ పడితే ఏమవుతుందంటే ఈ ప్రాంతం దగ్గరున్న గ్రామాలన్నీ కూడా పొలాలు కొట్టుకొని పోవటం, అవసరమైతే ప్రాణ నష్టం కూడా జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు ఈ ఫీడర్ మరి ఛానల్స్ని అభివృద్ధి చేసేదానికి రీసెంట్గా నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలతోటి మరి ఏదైతే మనం ఈరోజు ఫీడర్ మరి కెనాల్స్ దగ్గర ఉన్నామో, ఛానల్స్ దగ్గర ఉన్నామో బ్రీచ్ అయిపోయినటువంటి పరిస్థితులు ఇవి త్వరలోనే టెండర్స్ కూడా కాల్ఫర్ చేశారు. ఈ నెలలోనే టెండర్లు కూడా పూర్తి అవుతాయి, పనులు కూడా ప్రారంభించబోతా ఉన్నాం. తర్వాత ఈ వన్ ఇయర్ లోపు ఇలాంటి ఇబ్బందులు రైతాంగానికి కలగకుండా చూసేదానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద బలమైనటువంటి కోరిక ఉంది. అత్యంత త్వరలో దీన్ని వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ఉన్నటువంటి మరి లోపభూయిష్టమైన పనులన్నీ కూడా గత ప్రభుత్వం చేసిన పనులన్నీ కూడా సరిచేసి స్ట్రెంగ్తన్గా దిట్టంగా మరి ఇటు ఫీడర్ కెనాల్స్ కానీ అటు టన్నల్స్ కానీ ఇవన్నీ కూడా సైమల్టేనియస్గా చేసుకుంటా పోయి వచ్చే సంవత్సరం ఆగస్టు నెలాఖరికి ఈ ప్రాంత రైతాంగానికి, ప్రజలకి సాగునీరు త్రాగునీరు ఇస్తామని చెప్పేసి ఒక ఒక నమ్మకం. అదేవిధంగా రాత్రి ఈ ఈ నీళ్లు మొత్తం కూడా ఈ ప్రాంత రైతాంగాల పొలాలలో మేటపెట్టి నీళ్లు పూర్తిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో గౌరవ ఎం ఎంఆర్ఓ గారు కూడా రావటం జరిగింది. పంట నష్టాలన్నింటినీ కూడా అంచనాలేసి మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఎవరైతే ఈ దీనివల్ల ఈ యొక్క ఈ నీటి ప్రవాహాల వల్ల ఎవరైతే పొలాలు వేసుకున్న పంటలు నష్టపోయారో వాళ్ళందరినీ కూడా గుర్తించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి సహాయం అందేలాగా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.